మోసపోకుడి, దేవుడు వెక్కిరించబడడు. మనుష్యుడు ఏమి విత్తునో ఆ పంటే కోస్తాడని పరిశుద్ధ గ్రంథం చెబుతుంది. నీ తల్లిదండ్రుల విషయమై నువ్వేమి విత్తుతున్నావో, నీ అత్తమామల విషయమై నువ్వేమి విత్తుతున్నావో, నీ తోటి స్నేహితుల విషయమై నువ్వేమి విత్తుతున్నావో ఆ పంట అక్షరాలుగా నువ్వు కోస్తావని దేవుని వాక్యం చెబుతుంది. మనం పొలంలో విత్తేటప్పుడు పిడికెడు గింజలు మాత్రమే విత్తుతాం కదా, అది ఎంత సమృద్ధికరంగా పండుతుందో మనందరికీ తెలిసిన విషయమే. మనం విత్తే ప్రతిదీ తిరిగి మనం అంత కోస్తామన్నది కూడా అంతే వాస్తవం. మనం ఏమి విత్తుతున్నామో మరలా మనము తిరిగి మనము అంత సమృద్ధికరంగా మనం కోస్తామన్నది కూడా అంతే నిజం. ఒక ఆశ్చర్యకరమైన మాట చెప్తాను, చాలా జాగ్రత్తగా వినండి. పది మంది పిల్లలు కలిసి యాకోబును మోసం చేయడానికి గల కారణం ఏంటో మీకు తెలుసా? యాకోబు ఒకప్పుడు తానొక్కడే తన తండ్రి అయిన ఇస్సాకును మోసం చేశాడు. ఏ మేకపిల్లను వధించి తన కన్న తండ్రిని మోసం చేశాడో అదే మేకపిల్లను వధించి తమ పది మంది పిల్లలు కలిసి యాకోబును మోసం చేస్తున్నారు. యాకోబు గుండెలు బద్దలు చేసుకుని ఏడుస్తున్నాడు. అయ్యో, ఒకప్పుడు నా తండ్రిని నేను మోసం చేశాను, ఇప్పుడు నా పది మంది పిల్లలు నన్ను మోసం చేస్తున్నారే అని గుండెలు బద్దలు చేసుకుని ఏడుస్తున్నాడు యాకోబు. ఆ గతి, ఆ స్థితి నీకు రాకూడదు అని పరిశుద్ధాత్మదేవుడే నీతో మాట్లాడుతున్నాడుగా. నీ తల్లిదండ్రుల విషయమై, నీ అత్తమామల విషయమై, నీ తోటి స్నేహితుల విషయమై జాగ్రత్త పడు. నువ్వేమి విత్తుతున్నావో ఆ పంట నువ్వు కోస్తావు. పరిశుద్ధాత్మదేవుడే నీతో మాట్లాడుతున్నప్పుడు నిన్ను నువ్వు సరిచేసుకోమని ప్రభు పేరట నీకు మనవి చేస్తున్నాను.